పాఠశాల స్థాయిలోని ఎంపికల్ని మనం డిసెంబర్ పన్నెండు నుంచి పదమూడవ తేదీ వరకు ఈ రెండు రోజుల్లో వాళ్ళ వాళ్ళ స్కూళ్ళల్లో పదమూడు డిసిప్లిన్స్లో ఎంపికలు జరుగుతాయి. వాళ్ళందరినీ కూడా జిల్లా కేంద్రానికి డిసెంబర్ పదిహేను నుంచి పదిహేడు వరకు పంపుతారు. ఈ పదిహేను, పదహారు, పదిహేడు ఈ మూడు రోజులు కూడా వివిధ స్పోర్ట్స్కి ఎంపికలు నిర్వహించడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో ప్రతిభ కనపరిచినటువంటి వారందరికీ కూడా ఈ నోటిఫైడ్ స్పోర్ట్స్ స్కూళ్ళల్లో అడ్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. అక్కడ వాళ్ళకు ప్రత్యేక కోచింగ్ ఇచ్చి వాళ్ళని అంతర్జాతీయ క్రీడాకారులుగా తీర్చిదిద్దాలనేటువంటి లక్ష్యంతో ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు వాటర్ స్పోర్ట్స్ కూడా మనం జిల్లాలో ఏర్పాటు చేయడానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మనకు పిఓ ఐటీడీఏ పార్వతీపురం వారి ఆధ్వర్యంలో మనం తాటిపూడి, వైజాగ్లో ఉన్నటువంటి వాటర్ స్పోర్ట్స్ మెటీరియల్ని ఇక్కడికి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికే శాప్ తోటి మాట్లాడడం జరిగింది. స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు కూడా మనకు అంగీకారం తెలిపారు. ఆ వాటర్ స్పోర్ట్స్ కూడా మన జిల్లాలో ఏర్పాటు చేయబోతున్నాం. వా ఆ డిసిప్లిన్లో కూడా పిల్లల్ని ఎంపిక చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకు రెండు వేల ముప్పైలో కామన్వెల్త్ గేమ్స్ కూడా భారతదేశానికి అలాట్ చేయబడ్డాయి. ఆ పాటికి మనకు ఇంకా మనకు ఐదు సంవత్సరాల సమయం ఉంది. ఇది టార్గెట్గా పెట్టుకొని మన జిల్లా వాసులు కామన్వెల్త్ గేమ్స్లో రిప్రజెంట్ చేయాలనేటువంటిది ఒక దీర్ఘకాలిక లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది.